నిండిన పాత్రలన్నీ ఒక పక్కకు పెట్టు అన్నప్పుడు దైవజనుని మాటకు లోబడింది గనకనే ఈ అద్భుతము జరిగింది. గట్టిగా చప్పట్లు కొడదామా? దైవజనుని మాటకు లోబడింది కాబట్టే నీ ఇంటిలో ఉన్న ఆ కాస్తంత నూనెనే నీ ఇరుగు పొరుగు వాడంత వట్టి పాత్రలు, ఖాళీ పాత్రలు తెచ్చుకొని నువ్వు ఇంటికి వెళ్ళి నీవు నీ పిల్లలు గది తలుపులు వేసుకొని ఈ కార్యము చెయ్యి అని అన్నాడు. ఆ మాటకు లోబడింది. సందేహపడలా, సంశయం పడలా, అయితదా, ఇది అసాధ్యమా సాధ్యమా అనుకోలా, ఇది సమస్తము సాధ్యమని నమ్మింది, విశ్వసించింది, విశ్వాసంతో ఇంటికొచ్చింది, తలుపులు వేసుకుంది. ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు చూడకుండగా, ఇజ్రాయెల్ ప్రజల మధ్య ఎవరు చూడకుండగా ఆ కార్యము ఖచ్చితంగా నెరవేరుస్తాడని ఇంటిలోకి వెళ్ళి తలుపు మూసుకొని ఆ గొప్ప కార్యము ప్రభువైన దేవుడే చేశారు.